హాయ్ ఫ్రెండ్స్, నాకైతే చాలామంది ఫోన్ అయితే చేశారు.
బ్యాటరీ
ఏంటంటే రెండు వేల పంతొమ్మిది కానీ పద్దెనిమిది కానీ టాటా ఏసీ బండి ఉంటే చెప్పన్నా, మేము వచ్చి చూసుకుంటాం, మాట్లాడుకుంటాం, మాకు బండి అవసరం అన్నారు.
పోయింది. ఇది కూడా టైరు.
సరే అని నా సబ్స్క్రైబరు, ఇతను సబ్స్క్రైబరు ఫాలోవరు, ఇతనికైతే చెప్పాను. వచ్చి ఒక డెబ్బై కిలోమీటర్లు, మా ఊరికి ఒక డెబ్బై కిలోమీటర్లు అయితే వచ్చాడు. బండి అయితే మా ఊరు పక్కన ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది గోల్డ్. దీనికి వచ్చి లైఫ్ ట్యాక్సీ ఇన్సూరెన్స్ అయిపోయింది. బ్రేక్ అయితే ఐదు సంవ ఐదు నెలలు ఉంది బ్రేక్ వచ్చి.
లేదన్నా.
కాకపోతే ఏంటంటే బ్యాటరీ ఒకటి దిగిపోయింది. మనం రమ్మన్నాం కాబట్టి మనం తప్పదు కాబట్టి మన బ్యాటరీ తీసుకొని వెళ్ళి మెకానిక్ నేను కలిసి వెళ్ళి మన బ్యాటరీ తీసుకొని వెళ్ళి బండి స్టార్ట్ చేసి వాళ్ళు ట్రయల్ వేసుకోవడానికి అయితే మనం సహకరించాం.
ఇన్సూరెన్స్ లేదు చెప్పా ఆల్రెడీ.
ట్రయల్ వేసుకున్నారు. కాకపోతే ట్రయల్ వేసుకున్న తర్వాత ఓనర్ ఒక రేటు చెప్పాడు, వాళ్ళు ఒక రేటు చెప్పారు. వాళ్ళ రేటుకి అయితే ఇంచుమించుగా అయితే కలవలేదు. దగ్గర దగ్గరగా ఏదైనా ఉంటే మేము మాట్లాడేవాళ్ళం, కానీ వాళ్ళు చెప్పిన రేటుకి ఓనర్ చెప్పిన రేటుకి కొనుక్కునే వాళ్ళు చెప్పిన రేటుకి అయితే చాలా తేడా ఉంది. అందుకే.